హాయ్ అండి, welcome back to our channel Sai Maata Naa Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే, మనకు ఎక్కువ సమయం లేదండి, కేవలం ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఉంది. రేపటి రోజున సువర్ణ కాలం ఉంది. ఆ సువర్ణ కాలం ఆ రెండు గంటల్లో మీరు ఈ ఒక్క మాటని ఇరవై ఒక్క సార్లు చెప్తే చాలు, మీరు బంగారం కొంటూనే ఉంటారు. ఇల్లు ఒళ్ళు అంతా కూడా బంగారమే, విపరీతమైన డబ్బు వచ్చి చేరుతుంది. అంతటి అద్భుతమైనటువంటి ఆ సువర్ణ కాలం ఏంటి, అంతటి అద్భుతమైనటువంటి ఆ మాట ఏంటి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే ఈ ఒక్క మాట చెప్పుకున్నారు అంటే మీ ఇంట్లో ఉన్న కష్టాలు దూరం అయిపోతాయి, మీ ఇంట్లో ఉన్న దరిద్రం దూరం అయిపోతుంది, మీ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు దూరం అయిపోతాయి, మీ ఇంట్లో ఉన్న అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు అనారోగ్య సమస్యలు దూరం అయిపోతాయి. మీరు ఎంతో కాలంగా ఏవో పనుల కోసం ప్రయత్నిస్తున్నారు, ఎంతో ట్రై చేస్తున్నారు, ఏవేవో చేశారు, పూజలని, పరిహారాలని, స్విచ్ వర్డ్స్ అని, ఏంజల్ నెంబర్స్ అని, ఏవి కూడా మాకు రిజల్ట్ రాలేదండి అని అనుకునే వాళ్ళకి ఒక అత్యంత అద్భుతమైనటువంటి ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక మాట చెప్తున్నానండి ఈరోజు. అది కూడా మనకు రేపు కార్తీక సోమవారం, రెండవ సోమవారం. ఈ రోజున ఈ స్వర్ణ కాలంలో మీరు ఈ ఒక్క మాటని చెప్పుకున్నారు అంటే మీ తలరాత మారిపోతుంది. సాక్షాత్తు ఆ శివయ్య వచ్చి మీకు ఏం కావాలో అది అందించి మరీ వెళ్తాడు. అది బంగారమా, భూమి, ఆస్త, పొలాల, డబ్బా, మనశ్శాంత, మీరు కోరిన వ్యక్తి ఏదైనా అవ్వచ్చు, ప్రతి ఒక్కటి కూడా. ఎందుకంటే మనకు తెలుసు, కుబేరుడికి లక్ష్మీ అమ్మవారికి అంత సంపదని ప్రసాదించే అనుగ్రహం ఇచ్చింది కూడా మన శివయ్యే, స్వర్ణాకర్షణ భైరవ రూపంలో. అలాంటి శివయ్యని మనం గనక ఈ స్వర్ణ కాలంలో మనసు పెట్టి గట్టిగా పట్టుకున్నామంటే ఖచ్చితంగా మన కోరికల్ని కూడా తీర్చేస్తాడు, మన దరిద్రం అంతా తొలగించేస్తాడు, మన తలరాతను మార్చేసి మన జీవితంలో అదృష్టం వచ్చేటట్టు చేస్తాడు, మనల్ని ఐశ్వర్యవంతుడు చేస్తాడు. మా ఇంట్లో ఇది లేదు అన్న మాటకు తావు లేకుండా చేసేస్తాడు. మరి అంతటి అద్భుతమైన మాట ఏంటి, ఆ స్వర్ణకాలం ఏంటి తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో అవసరం ఎవరికుందని మీకు అనిపిస్తుందో వాళ్ళకి వెంటనే షేర్ చేసేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసింది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తే మీ సపోర్ట్ అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక ఈ గురువు గారి గురించి నేను ఎప్పుడూ ఎందుకు ఇంత గొప్పగా చెప్తుంటానంటే, నాకు తెలిసిన వాళ్ళు కూడా ఎంతో మంది తన దగ్గర ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుని హ్యాపీగా ఉన్న వాళ్ళు ఉన్నారు. అప్పుడప్పుడు కలిసినప్పుడు చెప్తూనే ఉంటారు, మేము చాలా హ్యాపీగా ఉన్నామండి, ఇదివరకు ఉన్న కష్టాలు బాధలు మా లైఫ్లో లేవండి, గురువు గారి దయ వలన చాలా సంతోషంగా ఉన్నామంటూ. ఎందుకంటే ఈయన కొన్ని ముఖ్యమైన తిథులు, వారాలు, నక్షత్రాలు ఉన్నప్పుడు, అమావాస్య, పౌర్ణమి గడియలు ఇలాంటివి ఉన్నప్పుడు ఏంటంటే ఈయన శక్తిని సిద్ధింపజేసుకుంటూ ఉంటారు.
కఠోర ఉపవాస దీక్షలో ఉండి వాక్శుద్ధి వాక్శక్తిని పెంచుకుంటూ ఉంటారు కాబట్టి అంతటి అనుభవం ఉంది. కాదు అన్న మాట ఈ నోటి వెంటే ఉండదండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతిదీ కూడా ఫోన్ ద్వారానే, మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని అంతకంటే కూడా లేదు. మీరు ఉన్న చోటని మూడో కంటికి తెలియకుండా మొండి సమస్యలు సైతం పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మనకు ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే దిక్కుతోచని స్థితిలో ఉంటామండి. దిక్కుతోచని కష్టాలు, అంటే కష్టాల తీవ్రత ఎక్కువగా ఉంటుంది, క్లిష్ట పరిస్థితుల్లో ఉంటాం. అప్పుడు ఎన్నో చేస్తూ ఉంటాం, ఎన్నో పూజలు చేస్తాం, పరిహారాలు చేస్తాం, ప్రతి ఒక్కటి చేస్తాం. కానీ మన కష్టాలు తీరవు, మన ఇబ్బందులు తీరవు, మన అప్పులు తీరవు, మన ఆరోగ్యం కుదుటపడదు. ఒక్కొక్కసారి ఏదో పని చేయాలని మొదలు పెడతాం, ఏది కూడా పూర్తవదు, మధ్యలోనే ఆగిపోతుంది. ఎవరు చేయి పెట్టి అడ్డు పెట్టినట్టు, మన అదృష్టానికి ఎవరు ఆనకట్ట వేసినట్టు మన పనులు ఎక్కడికక్కడ ఆగిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఇల్లు కొనాలనో, బంగారం కొనాలనో, భూములు కొనాలనో ఎంతో ప్రయత్నిస్తూ ఉంటారు, అది అవ్వదు. ఆ డబ్బు రూపాయి రూపాయి పోగు చేసుకున్నా కూడా ఆ సమయానికి ఏదో ఒక అనవసరపు ఖర్చు వచ్చో, ఎక్కడో ఇవ్వాల్సి వచ్చో, అలా డబ్బు ఖర్చు అయిపోతుంది తప్ప వీళ్ళు అనుకున్నది కొనలేరు. ఇక కొంతమందికి ఆర్థిక ఇబ్బందులు ఎలా ఉంటాయి అంటే విపరీతమైన ఆర్థిక ఇబ్బందులు. ఇక అప్పుల బాధలు ఒకవైపు, వచ్చిన డబ్బు నిలబడక మంచి నీళ్ళలా ఖర్చు అయిపోవటం ఇంకొక వైపు, ఇంకొక వైపు పిల్లలకు పెళ్ళిళ్ళు జరగలేదని, ఉద్యోగాలు రాలేదని, ఇంట్లో మొగుడు పెళ్ళాం మధ్య గొడవలు, ఇలా ఒక్కటి కాదండి, బిజినెస్ లో గ్రోత్ ఉండదు, ఇచ్చిన డబ్బులు మనకు మళ్ళీ రిటర్న్ రాకుండా ఉంటాయి. ఇలా జీవితం అంతా గందరగోళంగా ఉంటుంది. ఒక పక్క ఇంట్లో దరిద్రం అన్నది వెంటాడుతూ ఉంటుంది, కన్నీళ్ళన్నవి ఎప్పుడూ అలా కారుతూ ఉంటాయి ధారాపాతంగా. ఇవన్నీ దూరం అయిపోవాలి అంటే ఒకే ఒక్క తిరుగులేని మంత్రం అండి. ఈ ఒక్క మంత్రం ఇరవై ఒక్కసార్లు చెప్పండి, మీ దరిద్రం అంతా పటాపంచలైపోతుంది. పూర్వజన్మ కర్మలన్నీ, పాపకర్మ ఫలాలన్నీ పటాపంచలైపోతాయి. ఈ ఒక్క మంత్రం చాలు. ఎందుకంటే ఈ మంత్రానికి దరిద్రాన్ని దహించి వేసే అంత శక్తి ఉంది. అది కూడా మనకు కార్తీక మాసం అంటే శివయ్యకు ఎంతో ప్రీతికరమైన మాసము కాబట్టి, అది కూడా కార్తీక సోమవారం రోజు ఇలా చేస్తున్నాం కాబట్టి, అందులోనూ సువర్ణకాలం. ఆ సువర్ణకాలం ఏంటో తెలుసా?
శివయ్యకు ఎంతో ఎంతో ప్రీతికరమైనటువంటి ప్రదోష కాలం, నిజంగా సువర్ణ కాలమే. ఆ సమయంలో మనము ఏది చేసినా శివయ్యకు నేరుగా చేరుతుంది. ఎలా అంటే మనం శివుడిని గట్టిగా పట్టుకోవాలి అన్నప్పుడు ఈ ప్రదోష కాలంలో పూజించినా, తలచినా, కొలిచినా కూడా చాలు, మనసులో స్మరిస్తే కూడా చాలు, ఆయన భోలాశంకరుడు కదా, వెంటనే కరిగిపోతాడు. మనకి ఏం కావాలో ఇచ్చేస్తాడు. శివయ్యను పట్టుకోవాల్సిన సమయం ఏదైనా ఉంది అంటే ప్రదోష కాలమే. దాన్ని సువర్ణ కాలం అనే చెప్పాలి. నిజంగా బంగారు కాలమే. ఎందుకంటే బంగారు తండ్రి మన కోరికలన్నింటినీ తీర్చేస్తాడు, మన జీవితంలో ఉన్న దరిద్రాలన్నింటినీ తొలగించేస్తాడు. మరి ఎప్పుడు చేయాలి మీరు ఇది అంటే గనక మనకు ప్రదోష కాలంలో, అంటే రేపు సోమవారం రోజున మూడవ తారీఖు సాయంత్రం ప్రదోష కాలంలో మీరు ఈ ఒక్క మాట చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆ మాటకు ముందు ఒక దీపం వెలిగించాలి. ఏంటి? శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి నారికేళ్ల దీపం. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. మంచి కొబ్బరికాయ, తాజాగా ఉన్న కొబ్బరికాయని తీసుకొచ్చి పసుపు నీళ్ళతో కడిగి శుద్ధి చేసుకోండి. దాన్ని పగలగొట్టి మనకు రెండు ముక్కలు వస్తాయి కదా, రెండు చెక్కలుగా వస్తాయి కదా, అందులో ఏం చేస్తారంటే దీపం వెలిగించాలి. ముందుగా సాయంత్రం శివయ్యకు పూజ చేసుకోండి. శివుడి పటమున్నా శివయ్య విగ్రహం ఉన్నా ఓకే, అక్కడ పూజ చేసుకునేసి ఒక పీఠం పెట్టండి. పీఠానికి పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టండి. దాని మీద బియ్యపు పిండితో ముగ్గు వేయండి. దాని మీద పసుపు కుంకుమ పెట్టాక ఒక రాగి ప్లేట్ కానీ, ఇత్తడి ప్లేట్ కానీ, లేదంటే వెండి ప్లేట్ ఉంటే ఏదైనా ఒకటి అక్కడ పెట్టండి. దాని మీద కొద్దిగా బియ్యం అన్నవి పోయండి. బియ్యం పోసాక అందులో ఒక ఆకు ఉంచండి, ఒక తమలపాకు, మందారం ఆకు కానీ ఏదైనా. దాని మీద ఈ కొబ్బరి చిప్ప ఏదైతే ఉందో దానికి చుట్టూ పసుపు కుంకుమ పెట్టి అందులో నెయ్యి, ఆ కొబ్బరి చిప్పలో నెయ్యి పోసి ఒత్తులని మూడు దిక్కులకి ఒత్తులను వేయాలి. ఎలా మనం నాలుగు దిక్కులకి వేస్తుంటాం కదా ఒక్కొక్కసారి, అలా కాకుండా ఈ ఈ నారికేళ్ల దీపంలో ఒత్తుల్ని మూడు వైపులా వేస్తాం, మూడు దిక్కులకి వేస్తాం. నేను స్క్రీన్ మీద పిక్ ఇస్తాను, ఒకసారి చూడండి, మీకు ఐడియా వస్తుంది. అలా వేసి దీపారాధన చెయ్యాలి. ఇంకొక మనకు కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, ఆ చిప్ప నిండా బెల్లం నింపేసి నైవేద్యంగా అదే ప్లేట్లో మనం నారికేళ్ల దీపం ఏ చిప్పలో అయితే వెలిగించామో దాని పక్కన ఈ బెల్లం నింపిన చిప్పని కూడా ఉంచండి. శివయ్యని చక్కగా పూజించుకోండి. ఆ దీపం చుట్టూ కూడా మీరు పువ్వులను పెట్టి అలంకరించుకోండి. ఆ తర్వాత మీరు ఈ ఒక్క మంత్రాన్ని కూడా చెప్పుకోవాల్సి వస్తుంది. ఆ మంత్రం ఏంటి అంటే దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ, దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసారి మీరు చెప్పుకోండి. ఈ మనకు మంత్రంలోనే ఉంది దారిద్ర్యాన్ని, దుఃఖాల్ని మొత్తాన్ని కూడా దహించి వేసే ఒక నామమని. ఈ నామాన్ని మీరు గనుక ఈ ప్రదోష సమయంలో చెప్పుకున్నారంటే మీ ఇంట్లో ఉన్న కష్టాలు, కన్నీళ్లు, దరిద్రాలు, దుఃఖాలు ప్రతి ఒక్కటి దూరం అయిపోతాయి. మీ ఇంట్లో ఆరోగ్యం వస్తుంది, శాంతి వస్తుంది, ఐశ్వర్యం పెరుగుతుంది, బంగారం పెరుగుతుంది, ఆస్తి పాస్తులు పెరుగుతాయి, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఇలా మీరు చేయాలి. మీరు ఈ మంత్రం చెప్పుకొని శివయ్యకు మీ కష్టం చెప్పుకోండి. భగవంతుడా శివయ్య, ఈ కష్టాలు నేను పడలేకున్నా వీటి నుంచి బయటపడవేయని మీకు ఏం కావాలి, ఏం కోరుకుంటున్నారు, ఏ కష్టం ఉంది, భగవంతుడికి మీ కష్టాన్ని కోరికను చెప్పుకోండి. ఇదంతా ఎప్పుడు చేయాలి మీరు? సాయంత్రం ప్రదోష వేళలో. ప్రదోష కాలం అంటే ఎప్పుడు? సూర్యాస్తమయానికి ఒక గంట ముందు, ఒక గంట తర్వాత. మీరు ఒకసారి క్యాలెండర్ చూసుకోండి, పంచాంగం ఉంటే పంచాంగం చూసుకోండి. మీకు సూర్యాస్తమయం ఎప్పుడు ఉంది అని చూసి ఆ సమయానికి ఒక గంట ముందు, ఒక గంట వెనుక. సరే, మా ఇంట్లో ఏదీ లేదండి, మాకు అర్థం కావట్లేదు అంటే నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల లోపు ఇది మీరు పూర్తి చెయ్యండి. ఈ రెండు గంటల సమయం ఇదే ప్రదోష సమయం, ప్రదోష కాలం, సువర్ణకాలం. ఏ సమయంలో శివయ్యకు మనం ఏది చేసినా, ఎంత చిన్నదిగా చేసినా కొండంత ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఎందుకంటే ఆయనకు ఈ సమయం అంటే చాలా ఇష్టం, ఈ కార్తీక మాసం అంటే ఇష్టం, కార్తీక సోమవారం అంటే ఇష్టం, ఈ నారికేళ్ల దీపం అంటే ఇంకా ఇంకా ఇష్టం. అదే కాక మనం ఇక్కడ ఎంతో ఇష్టమైనటువంటి దారిద్ర్య దుఃఖ దహనాయ నమశివాయ ఈ మంత్రాన్ని మనం చెప్పుకుంటున్నాం. మన జీవితం ఎంతలా మారిపోతుందంటే మీరే చూస్తారు. ఇక ఆ తర్వాత ఆ దీపం చుట్టూ పువ్వులు, అక్షంతలు అన్ని పెట్టి పూజ చేసి హారతి ఇవ్వండి. ఆ తర్వాత దీపం కొండెక్కిన తర్వాత ఆ చిప్పలు ఉన్నాయి కదా, ఏంటి మీరు ఒక చిప్పలో దీపం వెలిగించారు, నెయ్యి వేసి ఆ నెయ్యి అంతా అయిపోయి కొండెక్కే వరకు అలా ఉంచండి. ఆ తర్వాత ఈ పువ్వులు అవన్నీ కూడా మీరు అలా వదిలేసి ఈ రెండు కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, ఒక కొబ్బరి చిప్పలో బెల్లం నింపి పెట్టారు, ఇంకొక కొబ్బరి చిప్పలో దీపం పెట్టారు, ఇంకొక కొబ్బరి చిప్పలో నారికేళ దీపం వెలిగించారు. ఈ రెండు చిప్పలని కూడా పగలగొట్టి ఈ బెల్లం ఏదైతే ఉందో ఇవన్నీ కలిపి పరమాన్నంగా వండేసి ఒక తీపి పదార్థం ఏదైనా వండుకొని ఇంటిల్లి పాది కూడా ఆ నైటే ప్రసాదంగా తీసుకోండి, స్వామివారి అనుగ్రహించిన ప్రసాదంగా తీసుకోండి. ఇక్కడ మీరు ఇంకా ఈ దీపం చుట్టూ పెట్టిన పువ్వులు అవన్నీ ఉన్నాయి కదా, ఆ నైట్ ఏం చేయకండి, మార్నింగ్ తీసి ఎవరు తొక్కని ఒక చెట్టు మొదట్లో వీటిని వేసేసేయండి. ఇలా కనుక మీరు చేశారు అని అంటే ఎంతటి అద్భుతమైన ఫలితం వస్తుందంటే మీ కళ్ళారా మీరే చూస్తారు. మీకు డబ్బు అన్నది విపరీతంగా వచ్చి చేరుతుంది. ఎప్పుడు మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దరిద్రం దూరం అయిపోతాయో, ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ మన ఇంటికి వస్తాయో, మనం అనుకున్న పనులన్నీ చకచకా జరిగిపోతాయి. అప్పుడు బంగారం కొనాలన్నా కొంటాం, డబ్బు విపరీతంగా మనకు అందుబాటు అవుతుంది. ఏ పని మొదలు పెట్టినా చకచకా జరిగిపోతాయి. ఎందుకంటే ఇక్కడ శివయ్య మన జీవితంలో ఉన్న ప్రతి ఒక్క దరిద్రాన్ని తొలగించేశాడు. ఇప్పుడు ఏది ముట్టినా ఏది పట్టుకున్నా బంగారమే అవుతుంది. మీరు కోరింది కోరినట్టు జరుగుతుంది. పిల్లలకు పెళ్లిళ్ళ, జాబా, విదేశానికి వెళ్ళాలన్నా, ఇల్లు కట్టాలన్నా, ఒక కారు కొనాలన్నా, బంగారు కొనాలన్నా, భూమి కొనాలన్నా, ఏదైనా కూడా ఖచ్చితంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా జరిగిపోతాయి. మీ జీవితం ఈ సోమవారం ఈ స్వర్ణకాలం ప్రదోష కాలంలో ఈ మాట ఇరవై ఒక్కసారి చెప్పండి. ఖచ్చితంగా మీ జీవితం మారిపోతుంది. శివయ్య మార్చేస్తాడు కూడా.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.